హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఒక రైతు కష్టం అండి ఇది, నిజంగా చెప్తున్నాను, ఒక రైతు కష్టము. రైతులు ఎంత కష్టపడినా రైతులకి వాల్యూ లేదు, వాళ్ళకి అసలు గుర్తింపే లేదు. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఒక రైతు కష్టపడితేనే మీరు కూర్చొని తినగలుగుతారు, నిజంగా చెప్తున్నాను. ఒక రైతు కష్టపడితే, ఒక రైతు కష్టాన్ని అసలు గుర్తించే వాళ్ళే లేరు అసలు. నాకు తెలిసినంత వరకు రైతుకు ఎక్కడ వాల్యూ ఉందండి? జాబులు చేసుకునే వాళ్ళకన్నా వాల్యూ ఉంది, కానీ ఇలా రైతు పని కష్టపడి మడి నాటి, నారు పోసి, అండజెక్కి, కొమ్మలు నరికి, అవంతా దున్నిచ్చి, మడి నాటి, నాటిన తర్వాత కలుపులు తీసి, కలుపులు తీసిన తర్వాత మళ్ళీ మందులు కొట్టించి, ఏదో పురుగు పట్టింది, అది పట్టింది, ఇది పట్టింది అని మందులు కొట్టించి అంత చేస్తున్నా కూడా కానీ అసలు రైతులకి వాల్యూవే లేదండి. ఇంకా కనీసం ఇట్లా ఒక రైతు కష్టపడి ఒక వీడియో చేసి పెట్టినా కూడా చూసేవాళ్ళు. అదే సినిమాలో హీరో కానీ హీరోయిన్ కానీ ఎవరన్నా సినిమా యాక్టర్లు వచ్చి అలా నిలబడితే, అలా నిల్చుంటే చాలు, వాళ్ళకి లైక్ లేనిది, కామెంట్ లేనిది, అసలు యూజ్ ఏంది? అసలు మాలాంటి వాళ్ళకు అసలు సపోర్టే లేదు అసలు. మరిడి నాటడం అదేమో ఈజీ అనుకుంటారు. అబ్బా, ఈజీ ఎక్కడుందండి? నారు వెయ్యాలి, బియ్యం ప్యాకెట్ తేవాలి, వెళ్ళి తేవాలి, నారు పోయాలి, కై దున్నిచ్చాలి. నారు పోసిన తర్వాత కై దున్నిచ్చి దాంట్లో ఎరువు వేసి తర్వాత బియ్యం వేసి చల్లితే, అవి నానబెట్టితే నారు వస్తుంది. మళ్ళీ ఎత్తకచ్చి చల్లితే అప్పుడు నారు వస్తుంది. నారు వచ్చిన తర్వాత మళ్ళీ కూలోళ్ళు పెట్టి మనం నారు బీకి నాటిచ్చి మళ్ళీ తర్వాత కలుపు తీయాలి. అన్నీ చేస్తున్నా కూడా కానీ రైతులకి ఎక్కడ వాల్యూ ఉందో చెప్పండి. మా కష్టాన్ని మీరు గుర్తించట్లేదు, నిజంగా చెప్తున్నాను. మేము ఎంత కష్టపడి చేస్తున్నా కూడా అసలు చూడట్లేదు. మేము కష్టపడి అమ్మితేనే కదండి మీరు కొనుక్కొని తినగలుగుతారు. మేము కష్టపడి ఇలా చేయకుండా మేము అమ్మకుండా అంటే మీరేం తింటారు చెప్పండి. ఇప్పుడైనా కొంచెం వీడియోలు చూసి కొంచెం సపోర్ట్ చేయండి. మా మడి పంట అయితే పంటకైతే వచ్చేసింది చూడండి, పంటకైతే వచ్చేసింది చూడండి, ఎంత బాగుందో అసలు, మాషా అల్లా. ఈ సూర్ అయితే మేము 2 ఏళ్ళ తర్వాత చేసామండి మడి, నిజంగా ఇన్షా అల్లా ఎంత బాగా పండింది అసలు. చూడండి అసలు వరి గులక అనేది ఎంత బాగుందో అసలు. ఇవి 6.5 వడ్లండి, ఇవి 4 నెలల పంట. అసలు ఎంత బాగుందో. అల్లా అల్లా దయ వల్ల నిజంగా మంచిగా వానలు పడకుండా, ఇప్పుడు పంటకు వచ్చేసింది కాబట్టి వానలు పడకుండా ఉంటే ఒక 20 రోజుల్లో అయితే మా పంట అయితే పూర్తయిపోతుంది. కానీ దీపావళి వానలు అంటే ఆ వానలు ఎక్కడ చూసినా ఫుల్ వానలండి అసలు. నిజంగా ఎక్కడ చూసినా వర్షాలు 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 అసలు. తీరా మారా ఇట్లా కోతకొచ్చే టైంలో ఇట్లా పందులు పడుతున్నాయి, పందులు పడి తొక్కేస్తున్నాయి ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను. ఆ మడి అయితే చూడండి బాగుంది కదా, అల్లా ఇష్టంతో బాగుంది. ఇప్పుడు ఇంకా వాన పడుకుంటే ఒక 20 రోజులు వాన పడుకుంటే మేము పంట అయితే కోసేసి ఇంట్లోకి అయితే వేసుకొని పెట్టుకుంటాము ఎండబోసి వడ్డులు. ఇలాగే వాన పడుతూ ఉంటే మడి అన్యాయం అయిపోతుంది. ఇవి ఆర్ఎన్ఆర్ వడ్లు. వడ్లలో కూడా చాలా రకాలు ఉన్నాయి. జీలకర్ర మసూరా ఉంది, ఆర్ఎన్ఆర్ ఉంది, చింటూలు ఉన్నాయి, సోనా మసూరా ఉంది. చాలా ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకింతే ఫ్రెండ్స్, మా మడి అయితే పంటకు వచ్చేసింది. ఇంకైతే 20 రోజులు ఉంటే మేము మడి కోసేసి ఇట్లయితే ఎత్తుకొని మీ ఇంట్లో వేసుకుంటాము, ప్రశాంతంగా తింటాము. కానీ మాలాంటి వాళ్ళ వీడియోలు కూడా, రైతుల వీడియోలు కూడా చూసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఒక రైతు కష్టాన్ని గుర్తించండి, ఓకేనా? బాయ్ అందరికీ.